అండి, ఏం చేస్తున్నారు? వంట అయిపోయిందా? రిలాక్స్గా కూర్చొని ఉంటారు. ఏం కర్రీస్ వండారేంటి? కమెంట్ చేసేయండి. ఇంక ఈరోజు శనివారం కాబట్టి యథావిధిగా లేచాను. కాకపోతే ఈరోజైతే టైలరింగ్ క్లాస్ లేదనమాట. అమ్మయ్య ఎంత బాగుందో, రిలాక్స్గా మలక్కొని స్కూల్కి పంపేసి హ్యాపీగా ఇంట్లో కొంతసేపు పడుకొని ఇంట్లో పనులు ఏమైనా ఉంటే చూసుకొని అమ్మా ఈ రోజుకి రిలాక్స్గా ఉండొచ్చు అనిపించింది. ఏంటో ఈ మధ్య అసలు ఏం చేయబుద్ధి కావట్లేదండి, రొటీన్ అయిపోయింది. ఎటన్నా వెళ్ళిపోవాలి 4 రోజులు అనిపిస్తుంది. కానీ ఆ ఆప్షన్ పెళ్ళి అయిన తర్వాత మన చేతిలో ఉండదు. మనం ఎక్కడికి వెళ్ళినా భాద్యతలు మన వెనకాలే వస్తూ ఉంటాయి అన్నమాట. బాధ్యతలు అంటే ఏంటో అనుకున్నారు, భర్త పిల్లలండి. ఎక్కడికి వెళ్ళినా వాళ్ళని చూసుకోవడం తప్పదు కదా మనకి. ఏం చేస్తాం చెప్పండి, ఒకరికొకరు చెప్పుకోవడం తప్ప చేసేది ఏం లేదు. కాబట్టి చక్కగా శనివారం కాబట్టి ఉదయం లేచి యథావిధిగా పనులన్నీ చేసుకుని మా లక్కోడిని రెడీ చేసేసి స్కూల్కి అయితే పంపేశాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్కి సాంబార్ ఇడ్లీ, లంచ్కి కూడా సాంబారే అనమాట. ఇంకా మేమైతే ఇంట్లో పూజ చేసేసుకొని వేడిగా ముందు కాఫీ పెట్టుకుని తాగేసాము. మీరైతే ప్లీజ్ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళొచ్చుగా ప్లీజ్.